సో ఇప్పుడు మనకి చాలా నెంబర్ ఆఫ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయి మ్యామ్. ఐయుఐ, ఐవీఎఫ్, ఇక్సీ ఇలా చాలా ఉన్నాయి. సో వీటన్నిటికీ డిఫరెన్స్ ఏంటి మ్యామ్? వీటన్నిటి ప్రాసెస్ ఎలా ఉంటుంది మ్యామ్?
సో ఈ ఐయుఐ అంటే ఇందాక నేను చెప్పినట్టు intrauterine insemination. So intrauterine insemination మనము దేనికి చేస్తాము అనేది కూడా ఇదివరకే చూసామన్నమాట. సో యూజువల్గా ఒక కపుల్ మనం ఐయుఐ ప్లాన్ చేసాము అన్నప్పుడు ఇనీషియల్గా డే 2 are day 3 ఒక బేసిక్ స్కాన్ అనేది చూసుకొని ఆడవాళ్ళలో మనము వాళ్ళకి ఓవులేషన్ ఇండక్షన్ మెడికేషన్ స్టార్ట్ చేస్తామన్నమాట. కొన్నిసార్లు ఏంటంటే కొంతమంది న్యాచురల్ సైకిల్ ఐయుఐ కూడా ప్లాన్ చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఎప్పుడైతే ఒక కపుల్ ఐయుఐకి ఆప్ట్ చేస్తారో మనము డే 2 are day 3 చూసుకొని దాన్ని బట్టి ఓవులేషన్ ఇండక్షన్ మెడికేషన్ స్టార్ట్ చేసుకొని మధ్యలో డే 8 to day 10 మధ్యలో ఒక ఫాలిక్యులర్ స్కాన్ అనేది ఆడవాళ్ళు మనం చూసుకుంటాం అనమాట. Based on the follicle growth వాళ్ళకి ట్రిగర్ ఇంజెక్షన్ ఎప్పుడు ఇవ్వాలి, ఐయుఐ ఎప్పుడు షెడ్యూల్ చేయాలి అనేది డిసైడ్ చేయడం ఉంటుందన్నమాట. So on the day of IUI ఎప్పుడైతే కపుల్ వస్తారో వాళ్ళకి మనము ఒక అల్ట్రాసౌండ్ స్కాన్ చూసుకొని ఐయుఐ షెడ్యూల్ చేయడం అనేది ఉంటుందన్నమాట. ఐయుఐ ప్రొసీజర్ రోజు హస్బెండ్ సెమెన్ శాంపిల్ని కలెక్ట్ చేసి దాన్ని ఆండ్రాలజీ టెక్నీషియన్ వాళ్ళు ప్రాసెస్ చేసి ఆ ప్రాసెస్డ్ సెమెన్ శాంపిల్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం త్రూ అ స్మాల్ క్యాథెటర్ పెయిన్లెస్గా యూట్రస్లోకి డిపాజిట్ చేస్తామన్నమాట. సో ఈ యూట్రస్లో మనము డిపాజిట్ చేసిన హై కాన్సన్ట్రేషన్ స్పర్మ్స్ ఏవైతే ఉంటాయో అవి ఎగ్కి మోర్ ప్రాక్సిమిటీలో ఉంటాయన్నమాట, rather than trying naturally. So ఈ యాడెడ్ బెనిఫిట్ తోటి మనకు ఐయుఐలో ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఈ ఐయుఐ ప్రాసెస్ అయిపోయాక ఒక 10 to 15 minutes అనేది మనము రెస్ట్ అడ్వైస్ చేస్తామన్నమాట. దాని తర్వాత they can carry on their routine activities. Bed rest లాంటిదైతే యూజువల్గా ఐయుఐ ప్రొసీజర్ తర్వాత మనం సజెస్ట్ చేయమన్నమాట. యాజ్ పర్ స్టడీస్ కూడా బెడ్ రెస్ట్ తీసుకుంటే ప్రెగ్నెన్సీ రేట్ ఎక్కువగా ఉంటుంది ఐయుఐలో అన్నట్టు కూడా ఏమీ లేదు. No significant difference at all. So IUI procedure అయ్యాక కూడా they can carry on their routine activities. So తర్వాత ఐయుఐ అయ్యాక కొంతమంది కపుల్స్కి మనము if necessary progesterone luteal phase support అనేది సజెస్ట్ చేయడం అనేది ఉంటుందన్నమాట. సో ఈ మెడికేషన్ వాడాక వాళ్ళకు ఒక డేట్కి మనకు యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో దీని ద్వారా మనకు ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. సో ఇలా కాకుండా మనము ఐవీఎఫ్ అంటే ఇన్విట్రో ఫర్టిలైజేషన్, మనం వాడుక భాషలో టెస్ట్ ట్యూబ్ బేబీ అని అయితే ఏదైతే అంటామో ఈ టెస్ట్ ట్యూబ్ బేబీ ట్రీట్మెంట్కి మనకు ఒక couple certain set of indications, ఇందాక నేను చెప్పినట్టు ఆ ఇండికేషన్స్ ఉన్న కపుల్స్ని మనము ఐవీఎఫ్కి ప్లాన్ చేస్తామన్నమాట. ఎప్పుడైతే ఐవీఎఫ్కి ప్లాన్ చేస్తామో అది మనము based on the case మనము ప్రోటోకాల్ అనేది సెలెక్ట్ చేయడం ఉంటుందన్నమాట. సో అది కొంతమంది కపుల్స్లో మనము యాంటగనిస్ట్ ప్రోటోకాల్, కొంతమంది కపుల్స్లో అగోనిస్ట్ ప్రోటోకాల్ అనేది సెలెక్ట్ చేస్తామన్నమాట. సో ఈ మోస్ట్ కామన్గా అయితే ఈ యాంటగనిస్ట్ ప్రోటోకాల్ చేసుకుంటాం మనం. So day 2 or day 3 మనం ఒక స్కాన్ చూసుకొని ఆడవాళ్ళలో if everything is favourable ఆ రోజు నుంచి మనము గొనడోట్రోపిన్ ఇంజెక్షన్స్ అనేది ఇస్తామన్నమాట. ఈ ఇంజెక్షన్స్ అనేది ఆడవాళ్ళు ఐవీఎఫ్ ప్రాసెస్ వెళ్తున్నప్పుడు ఆల్మోస్ట్ డైలీ ఇంజెక్షన్స్ అనేది తీసుకోవడం ఇంపార్టెంట్ అనమాట. సో ఈ డైలీ ఇంజెక్షన్స్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో మనకు వీటితో పాటు కొన్నిసార్లు లైక్ యూజువల్గా ఏంటంటే 4th or 5th day మనము ఒక స్కాన్, చెక్ స్కాన్ చేసుకుంటాం అనమాట, మనం ఇచ్చే ఇంజెక్షన్స్కి రెస్పాన్స్ ఎలా ఉంది చూసుకోవడానికి. దీంతో పాటు if necessary కొన్నిసార్లు బ్లడ్ టెస్ట్ కూడా చేయాల్సిన అవసరం రావచ్చు. సో ఇలా మనము స్కాన్స్ అనేది ఫ్రీక్వెంట్గా చేసుకుంటూ మన రెస్పాన్స్ ఎలా ఉంది అనేది గమనిస్తూ దాంతోపాటు ఇంజెక్షన్స్ కంటిన్యూ చేస్తామన్నమాట. మోస్ట్ ఆఫ్ దెమ్ రఫ్లీ 8 to 10 days వరకు ఇంజెక్షన్స్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇలా కాకుండా కొంతమందిలో ఒక 12 days 13 days కూడా తీసుకోవాల్సిన అవసరం రావచ్చు, depending on the response. So ఎప్పుడైతే మనము scan it is ready to trigger అంటే ట్రిగర్ ఇంజెక్షన్ ఇవ్వడానికి రెడీగా ఉంది, బాగుంది, ఎవ్రీథింగ్ is fine అన్నప్పుడు ట్రిగర్ ఇంజెక్షన్ అనేది మనం షెడ్యూల్ చేస్తామన్నమాట. ఈ ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చాక మనము 34 to 36 hours మధ్యలో పికప్ అంటే ఎగ్స్ తీయడం, ఊసైట్ రిట్రీవల్ అనేది షెడ్యూల్ చేస్తామన్నమాట. సో ఈ ప్రాసెస్, ఈ ఊసైట్ రిట్రీవల్ ప్రాసెస్ ఎప్పుడైతే ఉంటుందో ఆ రోజు కూడా కపుల్కి కొన్ని స్పెసిఫైడ్ ఇన్స్ట్రక్షన్స్ అనేది ఇస్తామన్నమాట. సో ఆ రోజు మనము అండర్ అనస్థీషియా అల్ట్రాసౌండ్ గైడెన్స్తో పెయిన్లెస్గా ఊసైట్ రిట్రీవల్ అంటే ఎగ్స్ పికప్ చేస్తామన్నమాట. సో ఆ రోజు మనకు ఎన్ని ఎగ్స్ వచ్చాయి అనేది కూడా మనం కపుల్కి ఇన్ఫార్మ్ కూడా చేస్తాం. ఆ రోజు హస్బెండ్ సెమెన్ కలెక్ట్ చేసి ఆ సెమెన్ని ప్రాసెస్ చేసి, డిపెండింగ్ సెమెన్ ప్రాసెసింగ్లో కూడా డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయన్నమాట. డెన్సిటీ గ్రేడియంట్ వాడతారు కొంతమంది. కొంతమంది ఇప్పుడు సెమెన్ పారామీటర్స్ అంత బాగాలేవు అన్నప్పుడు ఇలాంటి కపుల్స్కి if the criteria is met microfluidics ఇట్లాంటి టెక్నాలజీస్ కూడా అడ్వైస్ చేయడం జరుగుతుందన్నమాట. So based on the preparation technique మనం స్పర్మ్ని సెలెక్ట్ చేసి ఒక కల్చర్ మీడియాలో ఎగ్ని అండ్ స్పర్మ్ని మనం ప్లేస్ చేస్తామన్నమాట. ఇది కన్వెన్షనల్ ఐవీఎఫ్. ఈ కన్వెన్షనల్ ఐవీఎఫ్లో ఏంటి అంటే స్పర్మ్ అండ్ ఎగ్ ఫర్టిలైజేషన్ అనేది అదంతకదే జరగాలి. But we are placing the better sperm by semen preparation technique and అది ఎగ్ ప్రాక్సిమిటీలో పెడుతున్నాం అనమాట in a culture media which favours fertilization.
సో ఇది కన్వెన్షనల్ ఐవీఎఫ్. ఇలా కాకుండా ఇక్సీ అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్. ఇక్సీ అన్నట్టంటే మనము ఎగ్స్ ఎప్పుడైతే తీస్తామో, ఎగ్స్ రిట్రీవ్ చేశాక ఆ ఎగ్ని మనము డీన్యూడేషన్ అనే ప్రాసెస్ మనం చేసిన తర్వాత దాని లోపలికి స్పర్మ్ అనేది ఇంజెక్ట్ చేస్తామన్నమాట. సో దీన్ని ఇక్సీ అంటారు. ఈ ఇక్సీలో ఏంటి అంటే మనము స్పెసిఫైడ్ ఇండికేషన్లో కపుల్కి సజెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీనిలో మనకు ఫర్టిలైజేషన్ ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ కంపారిటివ్గా తక్కువగా ఉంటాయి అన్నమాట. సో ఇవి main differences between IUI, conventional IVF and ICSI.